Bezawada news BTV ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు ఒక ముఖ్యమైన వార్తని మీకు అందించడానికి మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా Vijayawadada నగరంలో మరి పార్లమెంట్ సభ్యుడు KesineniNani నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి తమ పార్టీలో చేరుతున్నట్టుగా వెల్లడించిన నేపథ్యంలో బయటకు వచ్చి విలేకరులతో పలు కీలకమైన అంశాలు మాట్లాడడం జరిగింది. అసలు తెలుగుదేశం పార్టీలోంచి రావడానికి గల కారణాలు, ఆయన జరిగిన అవమానాలు, అదేవిధంగా అనేక ఇబ్బందుల గురించి కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం KesineniNani సోదరుడు కేశినేని చిన్ని KesineniNani వ్యాఖ్యలపై స్పందించారు, మీడియాతో మాట్లాడారు. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా కేశినేని నానికి కేశినేని చిన్నికి మధ్య జరిగిన ఘర్షణలు ఏంటి, అసలు ఏం జరిగినాయి, అసలు మొత్తం ఇద్దరి మధ్య ఉన్న ఇబ్బందులు ఏంటి, అదేవిధంగా తమ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన వ్యవహారాలు మొత్తం కూడా బహిర్గతం చేశారు కేశినేని చిన్ని. మొత్తంగా ఈరోజు కేశినేని చిన్ని మాట్లాడుతూ తమ భార్యకి ఎంపీ స్టిక్కర్ సంబంధించిన దానిలోనూ, అదేవిధంగా తమ కుమారుడికి గ్రీన్ కార్డు ఇవ్వనివ్వకుండా చేస్తామనే విషయాన్ని కూడా ఇప్పుడు విలేకరుల ముందుంచారు. అదేవిధంగా మూడు రాజధానులు వద్దు, రాజధాని అమరావతి రాజధాని ముద్దన్న వ్యక్తి ఈరోజు మూడు రాజధానులు ముద్దు అంటూ ముందుకెళ్ళడం కూడా దాని మీద కూడా విమర్శలను గుప్పించారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం కేశినేని నానికి కేశినేని చిన్నికి మధ్య ఆ మాటల తోటాలు అయితే పెరుగుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు కేశినేని చిన్ని చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం దుమారమే రేపుతున్నాయి. ఎందుకంటే నిన్నటి వరకు ఒకే పార్టీలో ఉండడం వల్ల ఎవరు మాట్లాడుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎప్పుడైతే పార్టీ మారారో అప్పుడు మనసులో ఉన్న విషయాలన్నింటిని కూడా బహిర్గతం చేస్తున్న పరిస్థితి నెలకొంటుంది. మరి ఆయన ఏం మాట్లాడారు, అసలు కేశినేని చిన్నికి కేశినేని నానికి మధ్య ఉన్న వివాదం ఏంటి, అదేవిధంగా ఆ కేశినేని నానిని కేశినేని చిన్ని ఏమన్నారో అలా అనేక అంశాలు కూడా మీకు ఇప్పుడు ఆయన మాటల్లోనే మీరు ఉందిరు కానీ చూడండి.
ఏమిటంటే మీరు చూశారు, అసలు చిచ్చు పెట్టింది ఎవరు అనేది మీ అందరికీ తెలుసు. నా భార్య మీద ఒక స్టిక్కర్ గురించి ఒక దొంగ కేసు పెట్టింది మీరు. అంతేకాకుండా నా కుమారుణ్ణి కూడా గ్రీన్ కార్డు రానివ్వనని చెడగొడతానని పలు బంధుమిత్రుల దగ్గర వ్యాఖ్యానించింది మీరు. అంతేకాకుండా కుటుంబంలో అందరినీ రకరకాలుగా వ్యాఖ్యానించారు. కానీ ఏ రోజు కుటుంబంలో ఉన్న బాధ్యతలను ప్రజల ముందు తీసుకురాకూడదనే బాధ్యతతో నేను ఇంతవరకు వచ్చాను. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీకు మేము మా కుటుంబ సభ్యులందరూ తరపున మేము సారీ చెప్తున్నాం. ఎందుకంటే నిజంగా మాలో మా ఇబ్బందులని తీసుకొచ్చి మీరు పెట్టారని ఆయన వ్యాఖ్యానించడం చాలా దురదృష్టకరం. అదే కాకుండా ఆయన ఒక విషయం చెప్పారు, నారా లోకేష్ గారి స్థాయి ఏంటని. ఒక్కటి గుర్తుంచుకో నాని గారు, ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి మనవడు, ఒక ముఖ్యమంత్రి తనయుడు. అంతేకాకుండా ఆయన యువగళం పాదయాత్ర మొదలైతే లక్షలాది మంది తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు ఆయన వెన్నంటి నడిచి ఆయన యొక్క నాయకత్వ పటిమేంటో తెలిపారు. మన కుటుంబం స్థాయి ఆ కుటుంబాన్ని విమర్శించే స్థాయి కాదు, మనం ఆయన్ని విమర్శించే స్థాయిలో మనం లేవు. ఇవాళ విజయవాడ నగరంలో ఒక HCL వచ్చింది, లేకపోతే రకరకాల సాఫ్ట్వేర్ సంస్థలు వచ్చినాయి అంటే ఆ లోకేష్ గారి హయాంలోనే వచ్చినాయి. మీరు ప్రతిదాకా ఒకటే చెప్తారు, నేను నిజంగా చాలా స్ట్రైట్గా ఉంటాను, నేను నా స్థాయి రతన్ టాటా స్థాయి, అంతేకాకుండా మోడీ స్థాయి అంటున్నారు. మన స్థాయి నిర్ణయించాల్సింది ప్రజలు, పార్టీ కార్యకర్తలు, అంతేగాని మనం ఎప్పటికప్పుడు డబ్బా కొట్టుకోకూడదు నా స్థాయి అది ఇదని. మీ స్థాయి మీరు తెలుసుకోండి. ప్రజలు, పార్టీ కార్యకర్తలు, అంతేగాని మనం ఎప్పటికప్పుడు డబ్బా కొట్టుకోకూడదు నా స్థాయి అది ఇదని. మీ స్థాయి మీరు తెలుసుకోండి. ఇక లాస్ట్గా చివరిగా నేను చెప్పదలిసింది ఏంటంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అమరావతి ఎప్పుడు రాజధాని వస్తుందా, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వస్తారా, అమరావతి రాజధాని చూసుకుందామని, ముఖ్యంగా విజయవాడ ఎన్టీఆర్ జిల్లా ప్రజలందరూ ఎప్పుడెప్పుడు అమరావతిని చూసుకుందామని కోరిక బలంగా నాటుకున్న వేళ మీరు అనేదేంటి, అమరావతి ఒక వేస్ట్ అన్నట్టు మాట్లాడారు. మీకు ఇంతకన్నా దౌర్భాగ్యం మీరే చెప్పారు చాలాసార్లు, జగన్ ఒక అవినీతిపరుడు, అమరావతిని మూడు రాజధానులని అమరావతిని చెడగొడుతున్నారు, ఇట్లా రకరకాల వ్యాఖ్యలు చేసిన మీరే ఇవాళ వచ్చి అమరావతిని ఇక్కడ వేస్ట్, మూడు రాజధానులే ముద్దని మీరు జగన్ని కౌగులించుకుంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంతకన్నా లేదని నేను అందరికీ సవినయంగా చెబుతూ, ఇటువంటి మా కుటుంబంలో జరిగిన విషయాలన్నీ అవి మా వ్యక్తిగతం, పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. పార్టీ రాకముందు నుంచి ఈ విషయాలు జరుగుతూనే ఉన్నాయి. నేను ఏదో సేవా కార్యక్రమాలు చేద్దాం, కరోనా తర్వాత రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూడా లేరు విపత్కర సమయాల్లో, చంద్రబాబు నాయుడు గారు యువతకు అసలు ఉద్యోగాలు లేవు అని నేను ప్రజలకు సేవ చేద్దాం, ఎంతో కొంత నేను సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ప్రజల సేవా కార్యక్రమంలో నిమగ్నమై వచ్చానని చెప్తున్నా. ఏ రోజు నేను ఎంపీ కింద నుంచుంటానని అనలేదు, ఏ రోజు మీతో గొడవ ఉందని అనలేదు. మీరు పలుమార్లు మీడియాల్లో నన్ను చులకనగా మాట్లాడినా కూడా కుటుంబ బాధ్యత కింద నేను ఎక్కడా కూడా విస్మరించకుండా నేను అనేది ఇంతవరకు చెప్పలేదు. కానీ మా ప్రజలు కానీ, మా కార్యకర్తలు కానీ, ఇవాళ మా తెలుగుదేశం కుటుంబం కానీ, మీరు చంద్రబాబు నాయుడు గారిని, లేకపోతే తెలుగుదేశం పార్టీని, లేకపోతే తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం సంస్థాగతంగా నిర్మించుకున్న పార్టీని మీరు విమర్శిస్తుంటే ఎవరో ఊరుకోరు. మీకు హెచ్చరిస్తున్నాను, తప్పక దీనికి శాస్తి అనుభవిస్తారు. ఇప్పటికైనా ఇటువంటి వ్యాఖ్యలు చేయరాదని మీ అందరి ముందు విన్నవించుకుంటున్నాను.